అందరికీ నమస్కారం. ఈరోజు సెకండ్ ఫేజ్ సంబంధించిన ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన నామినేషన్ ప్రక్రియ మొదలు కావడం జరిగింది. సూర్యాపేటలో ఈ రోజు నుంచి, అంటే 30 నవంబర్ నుంచి 2 డిసెంబర్ వరకు ఈ 3 రోజులు నామినేషన్ ప్రక్రియ ఈ మండలాల్లో, సెకండ్ ఫేజ్లో ఉన్న మండలాల్లో, గ్రామ పంచాయతీలో క్లస్టర్ వారీగా నిర్వహించడం జరుగుతున్నది. సూర్యాపేటలో సెకండ్ ఫేజ్లో 181 గ్రామ పంచాయతీలకి ఎన్నికలు ఉన్నాయి, అంటే నామినేషన్ ప్రక్రియ ఉంది. అదేవిధంగా దాంట్లో 1628 వార్డ్స్ ఉంటున్నాయి. దాంట్లో ఈ నామినేషన్ ప్రక్రియ 49 లొకేషన్స్లో, అంటే క్లస్టర్ నామినేషన్ సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ స్వీకరించడం జరుగుతూ ఉన్నది. వీటికి సంబంధించి అన్ని కమ్యూనికేషన్ కానీ, పబ్లికేషన్ కానీ అన్ని గ్రామ పంచాయతీలకి చేయడం జరిగింది ఈరోజు పొద్దున్నే. అదేవిధంగా ప్రతి నామినేషన్ క్లస్టర్ దగ్గర అధికారులు, రిటర్నింగ్ ఆఫీసర్స్ నామినేషన్ రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. చాలా క్లస్టర్స్లో ఇప్పటికే నామినేషన్ రావడం మొదలైందని తెలియజేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఎన్నికలకు సంబంధించిన ఆదేశాలు, గైడ్ లైన్స్ అందరూ పాటిస్తూ ఈ నామినేషన్ ప్రక్రియ కావచ్చు, అదేవిధంగా ఎన్నికలు పూర్తి ప్రక్రియ గైడ్ లైన్స్ ప్రకారంగా ఫ్రీ, ఫేర్ అండ్ ట్రాన్స్పరెంట్ మేనర్లో కండక్ట్ చేయడానికి అందరూ సహకరించాలని అందరూ కోరుతా ఉన్నాను. Thank you.